ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసిందని విమర్శించారు. బడ్జెట్లో ఇప్పటికే పథకాలకు నిధులు చేసిన ఏపీ ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలు దిశగా కార్యాచరణకు సిద్ధమవుతోంది. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పైన గతంలో ఏ హామీ ఇచ్చామో అదేవిధంగా అమలు చేస్తామని, మే నెలలోనే తల్లుల ఖాతాలో నిధులు జమ చేస్తామని కీలక ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పథకం అమలుపై ఒక స్పష్టత ఇచ్చారు. తణుకు పర్యటనలో భాగంగా చంద్రబాబు స్థానికులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సమయంలో తల్లికి వందనం అమలుపైన ప్రకటన చేశారు. వచ్చే విద్యా సంవత్సరానికి ముందే అంటే మే నెలలోనే దీన్ని అమలు చేస్తామన్నారు. ఏపీ అసెంబ్లీలో ప్రభుత్వం 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ మేరకు బడ్జెట్లో తల్లికి వందనం పథకం అమలు కోసం నిధులు కేటాయించారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో 15,000 జమ చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ ఏడాది బడ్జెట్లో ఈ పథకం అమలు కోసం కేటాయింపులు చేశారు. మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు జరుగుతోంది. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే మే నెలలో ఈ పథకం కింద తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేయనుంది ప్రభుత్వం. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపై ఒక స్పష్టత అయితే ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు ప్రతి తల్లి ఖాతాలో ఈ పథకం కింద నిధులు జమ చేస్తామన్నారు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఇంట చదువుకునే ప్రతి ఒక్కరికి ఈ పథకం అమలవుతుందన్నారు. అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ నగదు జమ చేయనున్నారు. అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ఈ పథకాల అమలుపై స్పష్టత ఇచ్చారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి గైడ్లైన్స్ త్వరలో ఇస్తామన్నారు. బడ్జెట్లో 9,407 కోట్లు ఈ పథకానికి కేటాయించారు. గత ప్రభుత్వం సంవత్సరానికి 5,540 కోట్లు కేటాయించింది. గతంలో పోలిస్తే ఇది 50% అధికమని చెప్పుకొచ్చారు. అంటే దీన్ని బట్టి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ నగదు జమ చేయనున్నారు. మే నెలలో తప్పనిసరిగా ఇంట్లో ఎంతమంది చదువుకునే బిడ్డలు ఉంటే అంతమందికి పథకాన్ని వర్తింపచేస్తామని ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. వైసీపీ మాత్రం రాష్ట్రంలో బడికి వెళ్తున్న పిల్లల సంఖ్య 82 లక్షలు ఉందని, ఇందుకోసం 13,000 కోట్లకు పైగా అవసరం అవుతుందని చెప్తోంది. ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇచ్చింది. అర్హతల విషయంలో గతంలో 75% హాజరు తప్పనిసరి చేశారు. ప్రస్తుత ప్రభుత్వం సైతం ఈ నిబంధన కొనసాగించే అవకాశం కనిపిస్తోంది. పథకం అమలు కోసం అధికార యంత్రాంగం మార్గదర్శకాలపై కసరత్తులు చేస్తోంది. త్వరలోనే వీటిని అధికారికంగా ఖరారు చేయనున్నారు.